రాత్రికాల ప్రార్థన. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవా, కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమామయుడా, ఆశ్చర్య కార్యములు చేయువాడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్న మెస్సయ్య. గొప్ప దేవా, సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు మాకు తోడై మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో తోడై మాకు ఎన్నో విజయాలు అనుగ్రహించిన గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రయాణాల్లో తండ్రి ఏ అపాయము ఏ ఆటంకాలు రాకుండా క్షేమముగా మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దినదినము తండ్రి మా బిడ్డలను మా కుటుంబాలను క్షేమముగా రక్షిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మేము నడిచే మార్గంలో మాకు తోడై మమ్మల్ని నడిపిస్తున్న గొప్ప దేవుడవు, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ కృపచేత మమ్మల్ని రక్షిస్తూ కాచి కాపాడుతున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. వేటగాని ఉరిలో నుండి మమ్మల్ని రక్షించే దేవుడవు, ఏ అపాయాలు రాకుండా మమ్మల్ని కాచి కాపాడే దేవుడవు. మేము ఏం చేయాలో ఎలా ముందుకు వెళ్ళాలో మాకు తెలియనప్పుడు మాకు జ్ఞానమును అనుగ్రహించే గొప్ప దేవుడవు, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. బలహీనతలో రోగంలో ఉన్నప్పుడు మమ్మల్ని ముట్టి స్వస్థపరిచే దేవుడవుగా మాకున్నందుకు వందనాలు. మేము సమస్యల్లో ఉన్నప్పుడు మాకు సమాధానమును అనుగ్రహించే గొప్ప దేవుడవు, నీకే వందనాలు తండ్రి. ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తండ్రి మాకు విశాలతను కలగజేసే గొప్ప దేవుడవుగా మాకున్నందుకు వందనాలు. గొప్ప దేవా, నీకే వందనాలు. యేసయ్యా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ సమస్యలు ఏ ఏ ఇరుకులో ఇబ్బందుల్లో ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ విధమైన సమస్యల్లో, ఇబ్బందుల్లో, ఇరుకులో, సమాధానం లేక ఉన్న స్థితిలో, ఒంటరిగా ఉన్న స్థితిలో, బాధపడుతూ ఉన్న స్థితిలో యేసయ్య మీరే జ్ఞాపకం చేసుకోండి. వారిని ఓదార్చండి. వారి కుటుంబాలని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కావలసిన ప్రతి అవసరతను నీ నామంలో తీర్చండి తండ్రి.
మహోన్నతుడవైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యంను దయచేయండి తండ్రి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. మంచి ఆరోగ్యంను దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అప్పు బాధల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, ఇంకా ఏ సమస్యల్లో ఉన్నారో వారిని విడిపించండి, సహాయం చేయండి. మీరే తోడై ఉండండి తండ్రి. గొప్ప దేవ, జాబ్ లేక ప్రభా ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన జాబ్ని అనుగ్రహించండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని లేవనెత్తండి తండ్రి. దేవా, ఉద్యోగం చేస్తున్న వారికి తోడై నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. మరింతగా మీ కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. దేవా, గర్భఫలము లేని ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మంచి బహుమానాలను మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్య. పెళ్లి కానీ యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మంచి సాటి అయిన సహాయంను అనుగ్రహించి మీ నామంలో ఘనముగా వివాహములు జరుగులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము యేసయ్యా. నీకే వందనాలు చెల్లిస్తున్నాము, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మీ సేవ చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి. మీ సేవ మరింతగా విస్తరించేలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాము. గొప్ప దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మరొక నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుచుండగా ఆ సంవత్సరం అంతయు వారికి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. పాలకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు మంచి పరిపాలన చేయలాగున సహాయము చేయమని తండ్రి. ఈ దినమంతయు మాకు తోడై నడిపించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ పడుకొనిచుండగా తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని తండ్రి, ప్రశాంతమైన నిద్రను దయచేయమని, దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడు అయిన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.